దేవాను కాపాడబోయి ప్రాణాపాయస్థితిలో ఉన్న హరివర్ధన్ ఆదిత్య మనిషిని పట్టించిన సూర్యకాంతం. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవాను కాపాడపోయి ప్రాణాపాయ స్థితిలో హరివర్ధన్ ఉండడమేంటి? మరి ఆదిత్య మనిషిని సూర్యకాంతం పట్టించడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే హరివర్ధన్ మనసులో ఆల్రెడీ దేవాను అల్లుడుగా అంగీకరించాలనే ఉంటుంది. అల్లుడుగా అంగీకరించినట్టుగా ఆదిత్య కలగని ఇలా ఎప్పటికీ జరగకూడదు అనుకుంటాడు. కానీ నిజానికి జరిగేది అదే. ఎందుకంటే సత్యమూర్తి వాళ్ళతోనే దేవా తన అల్లుడు, వాళ్ళు నా వియ్యంకులు అని వరుస కలిపి మరీ మాట్లాడినప్పుడే మనకు విషయం అంతా అర్థమవుతుంది. ఇంకా హరివర్ధన్ కాస్త ఎప్పుడెప్పుడు ఈ విషయం బయట పెడదామా అని అనుకుంటాడు. దేవా కూడా మిథునను ప్రేమిస్తున్నానన్న విషయం బయట పెట్టాలనుకుంటాడు. అది హరివర్ధన్ అల్లుడుగా అంగీకరించిన తర్వాతే విషయం బయట పెట్టాలన్న ఉద్దేశంతో సైలెంట్గా ఉంటాడు దేవా. అసలు ఈయన ఎప్పుడు నిజాన్ని బయట పెట్టాలనుకుంటున్నారు? నన్ను ప్రేమిస్తున్నాను అన్న విషయం ఎప్పుడు బయటకు వస్తుంది అనుకుంటూ ఉంటుంది ఇంకా మిథునైతే. ఇంకా హరివర్ధన్ కాస్త మైక్ తీసుకుని వెళ్తాడు. మైక్ తీసుకుని వెళ్ళి స్టేజ్ మీద మాట్లాడుతూ ఉంటాడు. దేవా గురించి మాట్లాడుతూ ఉండేసరికి ఈలోపు సూర్యకాంతం కాస్త రివాల్వర్ పట్టుకున్న వాడిని చూసేసింది కదా, వాడు కాదు కాదు అంటూ అన అనడంతో ఇంకా అలా అనుకుంటూ తన భర్తకు చెప్దామని వెళ్ళేసరికి ఈలోపు వాడు కాస్త ఒక ప్లేస్ వెతు ఉంచు ఎంచుకుని ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళి దేవాకు ఇంకా గన్న ఏం చేస్తాడు. గన్నను ఏం చేసేసరికి హరివర్ధన్ కాస్త దేవా గురించి, దేవా గుణగణాల గురించి, దేవాకు మిథునకు పెళ్లి జరిగిన సందర్భం గురించి, ఆ తర్వాత దేవా మిథునని ఎంతలా ప్రేమిస్తున్నాడన్న విషయం గురించి మొత్తం ఏ టు జెడ్ అంతా కూడా మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉండేసరికి కరెక్ట్గా షూట్ చేద్దాం అనుకునేసరికి హరివర్ధన్ హరివర్ధన్ అయితే దేవాను మిథునను స్టేజ్ మీదకి రమ్మని చెప్తాడు. చెప్పేసరికి స్టేజ్ మీదకి కాస్త వెళ్తాడు. ఈలోపు సూర్యకాంతం అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఆ విషయం మర్చిపోతుంది. స్టేజ్ మీదకి వెళ్ళేసరికి స్టేజ్ మీదే షూట్ చేసేద్దామని ఏం చేసి ఉంచుతాడు. ఏం చేసి ఉంచేసరికి కరెక్ట్గా దేవా మిథున ఇద్దరు చెరుకొక పక్కకి వస్తారు. చెరో పక్కకి వచ్చేసరికి ఈ రోజు నుంచి నేను దేవాని అల్లుడుగా అంగీకరిస్తున్నాను, నా కూతురికి భర్తగా నేను నిర్ణయం తీసుకున్నాను అంటూ ఇంకా చాలా సంతోషంగా హరివర్ధన్ చెప్పడంతో దేవా హరివర్ధన్ని, దేవా మిథున ఇద్దరూ హరివర్ధన్ని హత్తుకుంటారు. హత్తుకోవడంతో ఇదే సరైన సమయమని దేవా సారీ ఆ రౌడీ వాడు కాస్త దేవాని షూట్ చేస్తాడు. షూట్ చేసేసరికి దేవాని కాస్త పక్కకు లాగేస్తాడు హరివర్ధన్. అది సరాసరి హార్ట్ దగ్గరికి ఇంకా షూట్ అవ్వడంతో ఇంకా దేవా చాలా కంగారు పడిపోతాడు. మామయ్య మామయ్య అంటూ ఇంకా హరివర్ధన్ని కాస్త పట్టుకుంటాడు. ఎందుకంటే ఆ బుల్లెట్ తగలాల్సింది దేవాకు, కానీ హరివర్ధన్ అడ్డుపడ్డంతో వెంటనే ఇంకా హరివర్ధన్ని తన రెండు చేతులతో ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకొచ్చేస్తాడు దేవా అయితే. ఈలోపు అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు వీళ్ళంతా కూడా ఇంక వాడే వాడే అంటూ చెప్పేస్తుంది సూర్యకాంతం. ఏంటి మేడం అని చెప్పాను కానీ అతనే అతనే ఇందాక అతని దగ్గరే గన్ను చూశాను, అదిగో పారిపోతున్నాడు అని చెప్పాను కానీ వెళ్ళి గబగబా పట్టుకుంటారు. పట్టుకునేసరికి ఆ చెంప ఈ చెంప వాయిగొడతారు. వాయిగొట్టి అసలు నిన్ను ఇక్కడికి ఎవరు పంపించారు, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పాను కానీ ఇంకా ఏం మాట్లాడు, వీడిని తీసుకెళ్ళి కట్టేసేయండి అని చెప్పి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడంతో కట్టేస్తారు. కట్టేసేసరికి దేవా దేవా కాస్త హరివర్ధన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు కదా, హరివర్ధన్ ప్రాణాపాయస్థితిలో ఉన్నట్టు ఉంటుంది. ఇంకా బుల్లెట్ తీస్తారు. బుల్లెట్ తీసేసరికి హరివర్ధన్ కాస్త కట్టు కట్టి స్పృహలోకి వస్తాడు. వచ్చేసరికి ఇదంతా నీ వల్లే మిథున, దేవాను షూట్ చేయడానికి వచ్చి మా మామయ్య గారిని షూట్ చేశారు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు వదిన, దేవాన్ని షూట్ చేయడానికి ఎక్కడికి రావడం ఏంటి, ఆయన దేవాన్ని షూట్ చేసేంత కక్ష ఎవరికి ఉంటుంది అనగానే ఒక రౌడీ వాడికి ఎందుకు శత్రువులు ఉండరు, ఖచ్చితంగా శత్రువులు ఉంటారు, అందుకే దేవాన్ని షూట్ చేయబోతే మామయ్య గారిని షూట్ చేశారు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా హరివర్ధన్ కాస్త స్పృహ వస్తుంది. దేవాని ఏమీ అనొద్దు అంటూ త్రిపురకు మొత్తం అంతా లోపలికి పిలిచి మొత్తం చెప్తాడు. చెప్పిన తర్వాత దేవాని ఏమీ అనరు. ఈలోపు సెక్యూరిటీ నుంచి ఫోన్ వస్తుంది. ఇంకా మిథునకైతే, మేడం షూట్ చేసిన వాడు దొరికాడు, వాడు ఫోన్ కూడా దొరికింది, వాడు ఫోన్కి ఎవరో పదే పదే ఫోనులు చేశారు అని చెప్పనేసరికి ఇప్పుడే వస్తున్నామంటూ దేవా ఇటు మిథున ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి వాడిని పట్టుకుని చితక్ కొడతాడు దేవా అయితే. నిజం చెప్పు, నిన్ను ఇక్కడికి ఎవరు పంపించారు, ఎవరు పంపిస్తే ఇక్కడికి వచ్చావు, ఎవరిని షూట్ చేయడానికి వచ్చావు, నిజం చెప్తావా లేక ఇదే గన్తో నీ పాయింట్ బ్లాక్లో పెట్టమంటావా అంటూ పక్కనున్న వేరే ఇన్స్పెక్టర్ గన్ కాస్త తీసుకొని పాయింట్ బ్లాక్లో పెడతాడు. సార్ మీరు ఏం చేస్తున్నారో అర్థమవుతుందా కానీ ఆయన ఏం చేస్తున్నారో ఆయనకి తెలుసు, కొంచెం సైలెంట్గా ఉండండి అంటూ మాట్లాడుతుంది మిథున. మాట్లాడేసరికి ఇంకా పాయింట్ బ్లాక్లో పెట్టడంతో చెప్తాను సార్ చెప్తాను అని చెప్పి ఫోన్ కాస్త తీసుకుని లోపు మిథున చూస్తుంది. ఆ నెంబరు తన ఫోన్లో కొట్టేసరికి ఆదిత్య అని వస్తుంది. కొట్టే నిన్ను ఇక్కడికి షూట్ చేయమని పంపించింది ఎవరు అని చెప్పాను కానీ అది మేడం అనగానే ఎవరిని షూట్ చేయమని పంపించారు అనగానే దేవా అని చెప్పనేసరికి అంటే నా నా భర్తను షూట్ చేయడానికి ఆదిత్య వచ్చాడను, ఆదిత్యే షూట్ చేయిస్తున్నాడనమాట అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా మిథునైతే వదిలేసండి అని చెప్పాను కానీ ఏమైంది, ఎవరు ఇంతకీ షూట్ చేసింది అని చెప్పాను కానీ వెంటనే ఇంకా మిథున కాస్త చూపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే నన్ను షూట్ చేయమని చెప్పింది ఇంకా ఆదిత్య అనమాట. ఆదిత్య నన్ను షూట్ చేయమని చెప్పాడు. నేను మీతో భర్తగా ఉండడం ఆదిత్యకి నచ్చలేదు. ఆల్రెడీ మొన్న ఆదిత్య నాతో డిస్కషన్ కూడా పెంచుకున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు మిథున మెల్లో తాళి కట్టకూడదు, మిథున నీ సొంతం కాకూడదు, మిథున నాది, మిథున నేను ముందు నేను ప్రేమించాను, మిథునే నా లోకంగా బ్రతుకుతున్నాను. అలాంటిది ఇప్పుడు నువ్వు మిథునను నీ భార్యగా అంగీకరించి నువ్వు మిథున ఒకటైపోతే నేను ఏం చేయాలి అంటూ నన్ను ప్రశ్నించావు కదరా. ఇప్పుడు నా ప్రాణాలు తీసి మిథునని సొంతం చేసుకోవాలనుకుంటున్నావా? నా ప్రాణాలు తీసినంత మాత్రాన మిథున నిన్ను పెళ్లి చేసుకుంటుందని ఎలా అనుకుంటున్నావు? మిథునకు నువ్వంటే ఇష్టం లేదు, నేనంటేనే ఇష్టం. నా మీదే పంచప్రాణాలు పెట్టుకుంది. అలాంటి తప్పుడు మిథున నేను చనిపోతే నిన్ను పెళ్లి చేసుకుందని ఎలా అనుకుంటున్నావు అంటూ గట్టిగా మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు ఆదిత్యకైతే. పోలీసులు అయితే వెంటనే ఆదిత్యని ఈ వ్యక్తిని ఇద్దరిని అరెస్ట్ చేయి చేయండి, కంప్లైంట్ నేను రాసిస్తాను అని చెప్పాను. కానీ మిథున ఒక్కసారి నా మాట విను, నా కెరియర్ పాడైపోతుంది. నేను నీ మీద ప్రేమతో దేవాను తప్పించి నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను అని చెప్పాను. కానీ చెంప చెల్లు అనిపిస్తుంది ఆదిత్యకైతే. ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? దేవాను తప్పించి నువ్వు నా జీవితంలోకి రావాలనుకోవడం ఏంటి? దేవా నా ప్రాణం, నా ప్రాణం లేకుండా నేనెలా ఉంటాను? నువ్వు చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు ఆదిత్య. నీకు నాకు పెళ్లి జరిగింది, పెళ్లి పీటల మీద పెళ్లి జరగబోయి పెళ్లి ఆగిపోలేదు కదా. పెళ్లి రేపనగా ఈరోజు నాకు దేవాకు పెళ్లి జరిగింది. ఏమో నీకు నాకు రాసి పెట్టలేదేమో, దేవాకు నాకు రాసి పెట్టి ఉంది కాబట్టే పెళ్లి జరిగింది. ఆ మాత్రం దానికి నువ్వు ఎందుకు దేవాని నన్ను విడదీయాలనుకుంటున్నావు? దేవా నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను. దేవాను నువ్వు ఏం చేసినా తర్వాత నా ప్రాణం కూడా నిలబడదు. దేవా అంటే నాకు అంత ఇష్టం. నువ్వు ఎప్పటికీ నన్ను పెళ్లి చేసుకోలేవు, నేను నీకు ఎప్పటికీ దక్కను. ఇప్పటికైనా నీ మనసు మార్చుకుంటే బాగుంటుంది, లేదంటే మాత్రం తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. ఈరోజు నువ్వు దేవాన్ని షూట్ చేయడానికి ప్రయత్నించావు, అది మా నాన్నకు తగిలింది. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో బయట ఉండడానికి వీల్లేదు, మా నాన్న అస్సలు ఊరుకోరు అంటూ ఇంకా మిథున కాస్త మేడం ఒక్క కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పనేసరికి వద్దు వదిలేసేయండి అని చెప్పాను. కానీ లేదు మేడం, సారు ఈరోజు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారంటే కారణం ఈయన ఇతనే, ఇతన్ని బయట ఉంచితే సార్ మమ్మల్ని క్షమించరు, ఎట్టి పరిస్థితుల్లో ఇతన్ని బయట ఉంచకూడదు, ఇతన్ని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాల్సిందే, తర్వాత ఏదైనా అయితే తర్వాత మీరు చూసుకోండి, సార్ ఈరోజు ఆ పరిస్థితిలో ఉండడానికి కారణమైన వాళ్ళని మేము వదిలిపెట్టలేం మేడం అని చెప్పి ఇంకా దేవానికి అదే ఆదిత్యను ఆ గన్ పేల్చిన వ్యక్తిని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళిపోతారు. తీసుకుని వెళ్ళిపోయేసరికి హరివర్ధన్ని కాస్త చూడడానికి దేవా ఇటు ఇద్దరు వెళ్ళేసరికి అక్కడ లలిత కాస్త చెప్తుంది, మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకొచ్చింది దేవానని, ఆ బుల్లెట్ దేవాకు తగలాల్సింది మీరు అడ్డుపడడంతో మీకు తగిలింది, ఆదిత్య ఇదంతా చేశాడన్న విషయం లలిత కాస్త స్పృహలోకి వచ్చిన హరివర్ధన్కి చెప్తుంది. మరి ఇప్పుడు హరివర్ధన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? మిథున అయితే శాంతపర్రాలు ఆలోచిస్తుంది కాబట్టి ఎవరికి ఎలాంటి శిక్ష విధించకూడదు అనుకుంటుంది. మరి దేవాన్ని షూట్ చేయబోయిన ఆదిత్యకు హరివర్ధన్ ఎలాంటి శిక్ష విధిస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.